హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మారిపోవటం ఏంటి? నువ్వు రాక్షసుడివే కదా? ఏయ్ యష్ సీరియస్గా చూడగానే మధు నవ్వుకుని ఫేస్ పక్కకు తిప్పుకుంది. మధు చెప్పు, నీకు సారీ చెప్పాలని ఉంది. ఎందుకో తెలీదు అని యష్ అనగానే మధు సిగ్గుతో ఎర్రబడిన చెంపలతో పైకి కోపంగా యష్ని చూసింది. ఆ చూపుకి అర్థం ఏంటి మధు? దాన్ని కోపం అంటారు. కోపమైతే నీ చెంపలు ఎందుకు ఎరుపెక్కుతున్నాయి? యష్ అసలు ఏంటి నువ్వు అంటూ నవ్వుతూ సిగ్గు దాచుకోలేక అతని భుజంపై చిన్నగా కొట్టింది. ఏ తగులుతుంది అంటూ నవ్వుతూ కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ ప్లేస్లో పార్కు చేసి ఇద్దరూ కార్ దిగారు. యష్ ముందుకు వెళ్తుంటే వెనుక నుంచి అతని చేతిని పట్టుకుంది మధు. ఏమైంది మధు? ఎందుకో తెలియదు భయంగా ఉంది. ఎందుకు భయం? ప్లీజ్ యష్, ఎంత కోపం వచ్చినా సరే ఆలోచించి మాట్లాడు. ఎవరైనా నిన్ను ఏమన్నా అంటే నేను అస్సలు తట్టుకోలేను ప్లీజ్. చచ ఊరుకో శశి, ఎందుకు ఫోన్ చేశానో నీకు తెలుసు కదా. ఇలాంటి విషయాల్లో కోపం ఎందుకు మధు? ఆలోచించే మాట్లాడతాను సరేనా? అని ఇద్దరూ లోపలికి వచ్చారు. అప్పటికే శశి యష్ కోసం వెయిట్ చేస్తున్నాడు. సారీ లేట్ చేశానా? లేదు యష్, కూర్చోండి. కూర్చో మధు. పర్లేదు సార్. ఏ కూర్చో అని యష్ సీరియస్గా అనగానే ఛ ఈ మెంటలోడికి కోపం వస్తే చాలు చుట్టూ ఎంతమంది ఉన్నా సరే తిట్టేస్తాడు అనుకుని కోపంగా కూర్చుంది మధు. శశి చిన్నగా నవ్వుకున్నాడు. కాఫీ వద్దు శశి, ఏం వద్దు. విషయం ఏంటి అంటే మహి నన్ను లవ్ చేస్తుంది. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేశాడు యష్. యష్ అవును శశి, ఈ విషయం ఫోన్లో చెప్తే కాదు, చెప్పినా నువ్వు నమ్ముతావో లేదో నాకు తెలియదు కానీ మనసులో ఒకరిని పెట్టుకుని పైకి ఇంకొకరితో ప్రేమ అంటే అది ఎంతవరకు కరెక్ట్? సూటిగా అడిగాడు యష్. మహి నిన్ను లవ్ చేస్తుందని ఎలా చెప్పగలవు? చెప్పగలను తన మాటలను బట్టి. నాతో గొడవపడే మహి నా పక్కన మధు కనుక ఉంది అంటే చాలు తన కళ్ళల్లో కోపం, ద్వేషం ఇట్టే బయటపడుతున్నాయి. అసలు మధుతో నేను క్లోజ్గా ఉంటే తనకి ఎందుకు నచ్చటం లేదు? శశి ఏం మాట్లాడలేదు, మౌనంగా చూశాడు. తను నా మరదలే కావచ్చు, కాదని అనను. కానీ నా మనసులో ఏముందో మహికి తెలుసు. అన్నీ తెలిసి కూడా తను నా లైఫ్లో ఎంటర్ అవ్వాలని అనుకోవటం చాలా తప్పు.
పొరపడుతున్నావ్ ఏమో మహి విషయంలో. లేదు శశి అంటూ జరిగిన విషయాలను అన్నీ యష్ చెప్పేసరికి యష్ శశి ఏం మాట్లాడలేదు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు శశి. మహిని నీతో పాటు తీసుకుని వెళ్ళిపో. కనీసం నిన్ను చూసి అయినా తను చేస్తుంది తప్పు అని అర్థమవుతుందేమో. నువ్వు చెప్పేది నాకు నిజంగానే నమ్మాలని అనిపించటం లేదు. ఒకవేళ నీ మాటలు నమ్మి నేను కోపంగా వెళ్ళి మహిని అడిగితే అక్కడ నా ప్రేమకి అర్థం ఉండదే యష్. నాకు తెలుసు శశి నువ్వు ఇలానే అంటావని. పని కట్టుకుని ఫోన్ చేసి ఎందుకు రమ్మన్నానంటే నువ్వు మహికి బ్రెయిన్ వాష్ చేస్తావని. ఇప్పుడే చెప్తున్నాను మహి తన హద్దుల్లో తను ఉంటే మంచిది. కాదు కూడదు అని మధు జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు. అప్పుడు యష్ అంటే ఏంటో పూర్తిగా తెలుస్తుంది అని యష్ అనగానే మధు భయంగా యష్ చేతిని పట్టుకుని కంట్రోల్ అన్నట్టు చూసింది. చెప్పాల్సింది చెప్పాను. నిర్ణయం నీది శశి. కానీ మా కారణంగా మీ ఇద్దరికీ గొడవలు రాకూడదని నిన్ను పిలిచాను. వస్తాను అంటూ మధుని చూశాడు. మధు కామ్గా యష్తో పాటు బయటికి నడిచింది. యష్ మాటలకి ఆలోచిస్తూ శశి తలపట్టుకున్నాడు. ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను మహి మనసు మారుతుందని. ఇప్పుడు పూర్తిగా మారిపోయిందని చెప్తుంటే నమ్మాలో లేదో నమ్మాలో లేదో నాకు అర్థం కావటం లేదు అనుకుని కార్ కీస్ తీసుకుని వెంటనే మహిని కలవాలని అక్కడి నుంచి వెళ్ళాడు. ఏంటి అలా ఉన్నావ్? ఏం లేదు యష్. మహి విషయంలో తొందరపడి శశికి చెప్పావేమో అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది నీకు? ఏమో అని మధు అనగానే దీన్ని తొందరపాటు అనరు మధు, ముందు జాగ్రత్త అంటారు. ఎక్కువ ఆలోచించకని యష్ అనగానే ఎక్కడికి పోనిస్తున్నావు కార్? ఇంటికి. ప్లీజ్ యష్, ఇప్పటికే లేట్ అయింది. నేను రేపు వస్తాను ఇంటికి. ఏ పావుగంట కదే ఉండేది. నువ్వేదో గంటల తరబడి ఉంటున్నట్టు ఎందుకంత బిల్డప్ ఇస్తావ్? యష్ మాటలకి చిరాగ్గా చూసింది మధు. చూసింది చాలు కానీ పద, చిన్ను నిన్ను మిస్ అవుతున్నాడు మధు కార్ పార్కు చేస్తూ అన్నాడు యష్. అవునా, ఆ ముక్క ఇప్పుడు చెప్తావు ఏంటి? ఎప్పుడో చెప్పాలి కానీ అని అప్పటి వరకు ఇంటికి వెళ్ళాలని కంగారు పడిన మధు చిన్ను కోసం పరిగెడుతూ లోపలికి వెళ్ళడం చూసి యష్ ఆశ్చర్యపోయాడు. నో డౌట్ మధునే చిన్నుకి తల్లి అని అనిపిస్తుంది అనుకుని ఆలోచిస్తూ లోపలికి వచ్చాడు. అప్పటికే మధు చిన్నుని హత్తుకుని బోలెడు ముద్దులు పెట్టడం చూసి నవ్వుతూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని.
అన్నీ వాడికేనా? నాకేం లేదా? ఏంటి? కోపంగా చూసింది మధు. అదే అన్ని ప్రేమలు వాడికేనా? నాకేం లేదా? యష్ మందలింపుగా చిన్నుని హత్తుకుని యష్ని చూసింది మధు. ప్లీజ్ అంటూ యష్ రెండు పెదవుల్ని దగ్గరకు చేసి కాసేపు మధుని ఏడిపించాడు. మధు కోపంగా చూస్తూనే లోలోపల నవ్వుకుని చిన్నుని ఎత్తుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఏంటమ్మా నాన్న నిన్ను ఏదో అంటున్నారు? ఏం తెలియక అడిగాడు చిన్ను. నాన్నకి కాఫీ కావాలి అంట్రా, అదే అడుగుతున్నారు. నీకు పాయసం చేస్తాను సరేనా? సరే అమ్మా అని చిన్ను బుద్ధిగా తలూపాడు. మధు నవ్వుతూ చిన్నుతో కబుర్లు చెప్పి పాయసం చేసి చిన్నుకు తినిపించింది. చిన్ను ఎంతో ఇష్టంగా తినటంతో మధు ఆనందం అంతా ఇంతా కాదు. అమ్మ చాలా బాగుంది పాయసం అని చిన్ను అనగానే మధు నవ్వుతూ తెగ మురిసిపోయి ఎంతో ప్రేమగా వాడికి తినిపించింది. ఒక బౌల్లో పాయసం వేసి ట్రేలో పెట్టింది. అమ్మ అది ఎవరికి? ఇంకెవరికి నాన్న ఇంకెవరికి నాన్నకిరా, పద నీకు స్నానం చేపిస్తాను అని ఇద్దరు యష్ రూమ్కి వచ్చారు. అప్పటికే యష్ ఫ్రెష్ అయ్యి బెడ్ మీదకి చేరి ఫోన్ చూసుకుంటున్నాడు. నాన్న అంటూ యష్ని చుట్టేసి అమ్మ నీకోసం ఏం తెచ్చిందో చెప్పుకో. కాఫీనా? కాదు. మరి ఏం తెచ్చింది అంటూ మధుని చూశాడు. పాయసం నాన్న. అవునా సరే అంటూ మధుని కోపంగా చూశాడు. మధు నవ్వుతూ ముందు పాయసం తినండి, తర్వాత కాఫీ తాగుదురు అంటూ యష్ చేతిలో బౌల్ పెట్టి చిన్ను నా వాష్రూమ్కి తీసుకొని వెళ్ళింది మధు. మధు ఇచ్చిన పాయసం చూసి నవ్వుతూ తిన్నాడు. హాస్పిటల్ నుంచి వచ్చిన మహి ఫ్రెష్ అయి హాల్లో కూర్చుంది. టీవీ ఆన్ చేస్తూ ఉండగా లోపలికి వచ్చిన శశిని చూసి ఆశ్చర్యపోయాడు ఆశ్చర్యపోయింది. బావేంటి ఈ సడన్ సర్ప్రైజ్, ఎప్పుడొచ్చా అంటూ నవ్వుతూ పలకరించింది. ఒకప్పుడు తను రాగానే బావా అంటూ మెరిసే కళ్ళతో తన్ని హత్తుకుపోయే మహి ఇప్పుడు ఏదో ఇంటికి వచ్చిన చుట్టంలా పలకరించేసరికి శశి మనసులోనే బాధపడ్డాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఏం లేదు మహి, నిన్ను చూడాలని అనిపించింది, అందుకే వచ్చేసాను అంటూ మహిని హగ్ చేసుకున్నాడు. మహి వెంటనే శశిని వెనక్కి నెట్టి బావా ఏంటిది? బాగా మిస్ అయ్యాను నిన్ను, అందుకే హగ్ చేసుకుంటున్నాను. ఎంత మిస్ అయితే మాత్రం ఇలా హగ్ చేసుకుంటావా? తప్పేముంది, మనకి నిశ్చితార్థం అయింది కదా. ఆ అయితే మాత్రం ఇలా చేస్తావా ఏంటి? సరే చెప్పు, ఎందుకొచ్చావు? ఆఫీస్ పని మీద వచ్చావా? మహి ప్రవర్తనకి శశికి ఆశ్చర్యంగా వేసింది. ఏంటి బావా అలా చూస్తున్నావు? మాట్లాడుతుంటే సైలెంట్గా ఉంటావేంటి? ఏం లేదు, కొంచెం కాఫీ ఇస్తావా? సారీ బావా, ఇప్పుడే తెస్తానని చెప్పి కిచెన్ రూమ్కి వెళ్ళి ఉన్నఫలంగా బావ ఎందుకు వచ్చినట్టు అనుకుని కాఫీ కప్ తీసుకొని బయటకు వచ్చింది. కాఫీ తీసుకో బావా. ఎలా ఉంటుంది హాస్పిటల్? అది అడగటానికి వచ్చావా ఏంటి? మహి మామూలుగా అడుగుతున్నాను.
పర్లేదు బావా బానే ఉంది. ఏంటి అంత దూరంగా కూర్చున్నావ్? నా పక్కన కూర్చో. ఎక్కడ కూర్చుంటే ఏముంది? నీతో మాట్లాడుతున్నాను కదా చెప్పు. అత్తయ్య మామయ్య అమ్మా నాన్న అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతం బానే ఉన్నారు. ముందు ముందు ఎలా ఉంటారో తెలియదు. ఏం మాట్లాడుతున్నావ్ బావా? ఏం లేదు అంటూ చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టాడు. ఏమైంది కాఫీ తాగు. కాఫీ అంత రుచిగా అనిపించటం లేదు మహి. అవునా ఎందుకు బావా? బహుశా నువ్వు ఎప్పుడు వాడే కాఫీ పొడి కాకుండా కొత్త రకం ఏదన్నా వాడినట్టుగా ఉన్నావు. బావా. అవును ఎప్పుడూ ఒకే రకం కాఫీ పౌడర్ అని మొన్ననే మార్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ నీకు నచ్చలేదు. నీకు నచ్చింది కదా మహి? ఆ బావా నాకైతే చాలా బాగా నచ్చింది. సిటీకి వచ్చాక కొత్త అలవాట్లు బాగా నచ్చాయి కదా? కొత్త అలవాట్లు ఏమున్నాయి బావా? కాఫీ ఒక్కటే కదా మార్చాను. సరే చెప్పు ఎలా రన్ అవుతుంది ఆఫీస్? ప్రస్తుతం పర్లేదు. ముందు ముందు ఎలా ఉంటుందో చెప్పలేను. ఎందుకు బావా? బానే ఉంటుంది. నువ్వేం చేసినా సూపర్. అసలు వెనక్కి అడుగు వేయవు. వెనక్కి అడుగు వేయకూడదని అనుకుంటున్నాను కానీ పరిస్థితులు వెనక్కి అడుగు వేసే అవకాశం ఇస్తాయి ఏమో అనిపిస్తుంది. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడేది ఏం నాకు అర్థం కావటం లేదు. ఏం లేదు మహి, అమ్మా నాన్న నిన్ను చూడాలి అంటున్నారు. తీసుకుని వెళ్దామని వచ్చాను. ఏంటి? అవును మహి. ఈ టైం అంటే కుదరదు బావా, రేపు నాకు డ్యూటీ ఉంది. అయితే రావా? రేపు అమ్మా నాన్నల పెళ్లి రోజు కూడా, అందుకే వచ్చాను నిన్ను తీసుకుని వెళ్దామని. అవునా కదా మర్చిపోయాను. కానీ బావా అంటూ మహి చూసేసరికి సరే ఇబ్బంది పెట్టను. నీకు వీలున్నప్పుడు రా. లేదు బావా వస్తాను. సరే రెడీ అవు ఊ అని మహి అనగానే శశి యష్ మాటలు తలుచుకుని మహిలో మార్పు వచ్చింది. ఎలా మార్చాలి మహిని అనుకుని ఆలోచిస్తూ సోఫా తలని సోఫా వెనక్కి తలని వాల్చాడు. నేను ఏం అడిగాను? నువ్వు ఏమిచ్చావు? ఆ కాఫీ అడిగావు, పాయసం ఇచ్చాను. ఏంటి అంతా నీ ఇష్టమేనా? అవును నా ఇష్టమైతే ఏంటి? పాయసం ఎంత ప్రేమగా చేశాను. బాగుందని చెప్పటం మానేసి కాఫీ కోసం తిట్టడానికి వచ్చావు. నీకు తెలుసుగా టైంకి కాఫీ ఇవ్వకపోతే నాకు కోపం వస్తుందని. వస్తుంది ఎందుకు రాదు? కోపం ఖర్చు లేకుండా వచ్చేది. అదే కదా నీతో గొడవ పడే టైం లేదు బాబు ఇంటికి వెళ్ళాలి. మర్యాదగా నా కాఫీ నాకు ఇచ్చేసి వెళ్ళు. లేదంటే నిజంగానే కోపం వస్తుంది నాకు. నాకు కోపం వస్తుంది. ఏం చేయను మధు? బా ప్లీజ్ యష్, కాఫీ రెడీగానే ఉంది. సూర్యబాబాయిని వేడి చేసి తెమ్మని చెప్పు. ఇప్పటికే నాన్న మూడుసార్లు ఫోన్ చేశారు. వెళ్ళకపోతే బాగోదు. మధు ఏంటి మధు? కోపంగా అరిచింది. యష్ గారాబంగా చూసేసరికి నీ వేషాలు నా దగ్గర కాదు. పే అంట తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్తున్న మధుని వెనక్కి నుంచి హగ్ చేసుకుని ఆమె మెడవంపులో గట్టిగా మధు గట్టిగా ముద్దు పెట్టాడు. షాక్తో రెండు కళ్ళు పెద్దవి చేసింది మధు. వాటర్ తాగి బయటికి వచ్చేయ్, కార్లో వెయిట్ చేస్తానంటూ యష్ విజిల్ వేసుకుంటూ బయటికి వెళ్ళాడు.